నమస్తే అండి, మన Journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే ఈరోజు మనకి మంగళవారము ప్లస్ ఏకాదశి కూడా కలిసి వస్తుందండి. అందువల్ల నిజంగా మనం చేసే కొన్ని పరిహారాలు ఇలాంటి సమయాలలో చేసుకుంటే వెంటనే పని పనిచేస్తాయండి. అంటే మనకి ఎలాంటి ఒక కోరిక ఉన్నా కూడా క్షణాలలో దక్కించుకోవాలి అని అంటే కనుక మనం అనుకోవాల్సిన ఒక శక్తివంతమైన ఒక మాట ఉందండి. ఆ మాటతో పాటు ఒక చిన్న పరిహారం కూడా ఉంది. మీరు ఈ రెండు విషయాలంటే ఆ పరిహారం చే చేసి ప్రయోజనాన్ని పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంతేకాకుండా మీరు మాటని మటుకు మీరు అనుకోగలగా గలుగుతాము అని అనుకున్నప్పుడు ఈ శక్తివంతమైన మాటని మటుకు మీరు ఎలా అనుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు తెలియజేస్తాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్లి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన number nine three four seven two nine double three seven five. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిన్న ఒక వీడియోని పెట్టామండి. నిజంగా ఈరోజు మార్నింగ్ అండి బ్రహ్మ ముహూర్తంలో మనకి అభిజిత్ నక్షత్రము కూడా కలిసి వచ్చిన రోజు ప్లస్ ఏకాదశి మంగళవారం కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామి కూడా చాలా శక్తివంతమైన రోజు అండి. ఇలాంటి రోజులలో అండి మనం ఏదైనా సరే ఒక విషయాన్ని కోరుకుంటే కనుక క్షణాల్లో జరుగుతుంది అని చెప్పి ఇంతకుముందు కూడా ఒక వీడియో తెలియజేశాము. ఎంతోమంది చేసి ప్రయోజనాన్ని పొందారనమాట. అలాగే ఈరోజు మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా, ఒక కోరిక ఉన్నా కూడా ఈ చిన్న పరిహారాన్ని ఈరోజు అక్క మేము మాకు గుడికి వెళ్ళడానికి కుదరలేదు, పూజలు చేయడానికి కుదరలేదని అనుకున్న వాళ్ళు మీరు ఎక్కడి నుంచి అయినా సరే, ఒకవేళ మీరు ఆఫీస్లో ఉన్నా సరే, లేదంటే కనుక ఆఫీస్ నుంచి రావడం లేట్ అయినా కూడా పన్నెండు గంటల లోపైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. నిజంగా అండి ఒక్కొక్క పరిహారము కొంతమందికి ఉపయోగపడుతుంది, ఇంకో పరిహారము ఇంకో ఇంకొక కొంతమందికి ఉపయోగపడుతుందండి. నిజంగా మనం అక్క ఈరోజు ఇది చేశాను నాకు ఉప నాకు పనిచేయలేదు అనే వాళ్ళు ఉంటే, కొంతమంది అండి అక్క ఇది నేను చేశాను నాకు ఖచ్చితంగా నాకు ఉపయోగపడుతుంది అని అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందువల్ల ప్రతి విషయాన్ని కూడా మనం ఒక నమ్మకంతో మనకి ఇది చేస్తే నే నాకు నిజంగా ఒక రిజల్ట్ వస్తుంది, సరే ఇది ఉపయోగించాము నాకు జరగలేదని అనుకొని అధైర్యపడనే పడకూడదండి. మనకి ఎన్నో రకాల మంచి మంచి రోజులు ఉన్నాయి, మంచి మంచి సమయాలు ఉన్నాయి. ఈ క్షణంలో జరగలేక జరగలేదు అంటే మనకి సమయం కూడా కలిసి రాలేదు అని అనుకోవాలే కానీ ఖచ్చితంగా చేసేటప్పుడు ఈరోజు చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది అని ప్రయత్నించి చూడండి. అలా ఈరోజు ప్రయత్నించింది ఊరికే వృధానే వృధాగా అవనే అవ్వదండి.
ఇప్పుడు చేసిన ప్రయోజ విషయం అనేది ఖచ్చితంగా దానికి తగిన రిజల్ట్ అనేది మీకు కొన్ని రోజుల తర్వాత అయినా సరే ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఈరోజు మనం చేయవలసిన ఒక విషయం ఏంటి అని అంటే అండి, ఈరోజు రాత్రి మీరు రా పడుకునే లోపండి నిజంగా ఇప్పుడు చెప్పబోయే ఈ మాటని మీరు ఒక తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ అనుకోండి ఫ్రెండ్స్. అనుకోవడానికి ముందుగా అనుకోవడం కంటే మీ దగ్గర ఒక బిర్యానీ ఆకు ఉంటే కనుక నిజంగా ఈరోజు ఏకాదశి రోజు అండి. ఏకాదశి మనకి చక్కగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఎలా అయితే బిర్యానీ ఆకుతో మనం పరిహారాలు చేస్తున్నామో అలాగే ఈరోజు కూడా చక్కగా మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని చేసుకోండి. మీ దగ్గర ఒక బిర్యానీ ఆకు ఉంటే కనుక అది తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఈ మాటని మీరు ఆ బిర్యానీ ఆకు మీద రాయండి ఫ్రెండ్స్. ఇంకా ఏమని రాయాలి అని అంటే చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ ఆకు అంటే మీ అందరికీ తెలుసు కదా, చక్కగా మనకి మసాలాకి ఉపయోగించుకుంటూ ఉంటాము, బే లీఫ్ అని అంటూ ఉంటారు. ఇలాంటి బిర్యానీ ఆకు అందరిళ్లల్లో కూడా ఎప్పుడు కూడా లభ్యంగానే ఉంటుంది. అలాగా ఒకవేళ మేము బయట ఉన్నామక్క, మా దగ్గర బిర్యానీ ఆకు లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేయాలనేది కూడా నేను చివరిలో తెలియజేస్తాను. ఇంకా ఈ బిర్యానీ ఆకు మీద ఇది ఒక శక్తివంతమైన బీజాక్షరాలతో కూడిన ఒక మంత్రం లాంటిదండి. మంత్రమే నిజంగా అమ్మవారిని మన మనసులో తలుచుకొని ఇలాంటి బీజాక్షరాలు ఎన్నో రకాలు ఉపయోగించాము. అలాగే ఈరోజండి ఈ మంత్రాన్ని చక్కగా ఒక బిర్యానీ ఆకు మీద రాయండి. ఒక రెడ్ కలర్ పెన్నుతో ఓం రింగ్ వసి వసి, ఓం రింగ్ వసి వసి అనే ఒక బీజ బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని ఒక బిర్యానీ ఆకు మీద రాసి మీ దిండు కింద పెట్టి పడుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఈరోజు అంతా కూడా ఈరోజు రాత్రి మీరు ఎన్ని గంటలకు వచ్చినా సరే ఇంటికి అప్పుడు బిర్యానీ ఆకు మీద రాసి ఇలా పడుకోండి. అంటే బిర్యానీ ఆకు కింద ఆకు ఎక్కడ పెట్టాలి అక్క, మా మేము పిల్లో ఉపయోగించమక్క, మాకు అలవాటు లేదనే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలా పిల్లో పెట్టుకోకుండా పడుకున్నా కూడా మీరు చక్కగా ఆ బెడ్ మీద మీరు ఎక్కడైతే పడుకుంటున్నా ఒక బెడ్షీట్ అన్నా మీరు ఏదైనా క్లాత్ వేసుకుంటారు కదా, దాని కింద అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. అలా పెట్టి ఈరోజు రాసేసి పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఇది మీరు అనుకున్న కోరిక సమస్యలతో పాటండి ఒక బ్యాడ్ నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు ఎలాంటి ఒక సమస్య హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా అది తొందరగా మనకి ఏదైతే వసి వసి అంటే తొందరగా వశం అవ్వాలి అని చెప్పి మనం కోరుకుంటున్నాం అనమాట. అందువల్ల ఆ బిర్యానీ ఆకుని ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఈరోజు అట్లాగా ఉంచేసి తెల్లవారుజామున మీరు ఎప్పుడైతే లెగుస్తారో అప్పుడు ఆ ఆకుని ఆ బిర్యానీ ఆకుని బర్న్ చేసేసేయండి. అలా పెట్టుకొని పడుకునే ముందండి అదే మంత్రాన్ని ఏదైతే ఒక మంత్రాన్ని అనుకునేటప్పుడు మీరు ఒక కోరికను మనసులో ఇది తీరాలి అని అనుకునే కదా మనం చేస్తాం, ఆ వాటితో ఆ కోరికతో పాటు ఈ మంత్రాన్ని కూడా ఓం రింగ్ వసి వసి అనే మంత్రాన్ని కూడా తొమ్మిది సార్లు అనుకొని అప్పుడు మీరు ఆ బిర్యానీ ఆకుని దిండి కింద పెట్టి పడుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ బిర్యానీ ఆకు మా దగ్గర లేదక్క అంటే ఇప్పటికిప్పుడు బిర్యానీ ఆకు కావాలి అంటే మేము ఆఫీస్లో ఉన్నాము, బయట ఉన్నాము, హాస్టల్లో ఉంటున్నాము అని అనుకున్న వాళ్ళు కనీసం ఈ మంత్రాన్ని మీరు తొమ్మిది సార్లు దగ్గర నుంచి ఇరవై ఏడు సార్లు వరకు కూడా అనుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓం రింగ్ వసి వసి. నిజంగా ఏదైతే ఒక కోరిక ఉందో ఆ కోరికను మాత్రం మనసులో గట్టిగా సంకల్పం చేసుకొని ఈ మంత్రాన్ని అనుకొని ఈరోజు పడుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితమైన ఒక రిజల్ట్ అనేది నిజంగా చాలా ఫాస్ట్గా ఒక తుఫాను కంటే వేగంగా పనిచేస్తుందండి ఈ మంత్రం. చాలా శక్తివంతమైన బీజాక్షరాలతో కూడిన ఒక మంత్రం అండి. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.